అందరికీ జై శ్రీరామ్. అసలు ఈ రోజులలో కొంతమంది మనిషి ప్రాణాలు తీయాలంటే కొంచెం కూడా భయం లేకుండా ప్రాణాలు తీసేస్తున్నారు. అసలు అట్లా చీమను నలిపేసినట్టు నలిపి చంపేస్తున్నారు తెలుసా? ఏంద్ర నాయన, పొద్దున్న లేస్తే ఆ న్యూసులు చూసి చూసి యాష్టకొస్తుంది. సమాజం ఎక్కడ పోతుంది? ఎవరిని ఎవరేం చూసి ఏం నేర్చుకుంటున్నారు అనిపిస్తుంది. భయం, అసలు భయం అనేది లేదు. సొసైటీకి భయపడట్లే, అలా పోలీసులకు భయపడట్లే. మరి ఎలా బ్రతుకుతారో ఏందో. ఈ రౌడీజం అనేది ఎక్కువైపోతుంది రోజు రోజుకి. ఏం జరిగిందంటే భార్య భర్తలకు పద్దాక గొడవలు వస్తున్నాయంట. వీడు చక్కగా ఉంటే పద్దాక ఎందుకు గొడవలు వస్తాయి? ఫుల్గా కింద నుంచి మీదికి కిక్కెక్కదాకా సోయి లేకుండా తాగేసి వస్తాడు. పొద్దుస్థానం పాపం తాగేసి వచ్చి వాడు పనిచేసిన పైసలు ఇంట్లో ఇవ్వకుండా చేయకుండా ఉండేసి ఇష్టం వచ్చినట్టు తిరిగితే ఏ భార్య సంసారం చేస్తుంది? ఏ భార్య పద్దాక గొడవలు లేకుండా ఉంటుంది? వాడు తాగి చేసి తందనాలు ఆడితే ఏ ఇంట్లో అయినా గొడవలు వస్తాయి. అయితే గొడవలు వస్తున్నాయి పద్దాక, మా మధ్యలో నా భార్య మన నా నా మధ్యలో నా భార్య మధ్యలో మా అత్త వస్తుంది, మా అత్త వల్లనే మా కాపురం విడిపోతుంది, ఎలాగైనా మా అత్తను వదిలించుకోవాలి అని చెప్పేసి వాడు ఏ మాత్రం భయపడకుండా వాళ్ళ ఇంటి దగ్గర మనుషులు ఉన్నా సరే వాళ్ళ అత్తని పడుకోబెట్టి గొంతు కోసి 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 చంపేశాడంట. వానికి భయం ఉందా? అందరు చూస్తుండగా చేశాడు. పోలీసులు పట్టుకెళ్ళి నాలుగు తంతారు, నన్ను జైల్లో కూసోపెడతారు, నాకు జీవితం లేకుండా చేస్తారని ఏమన్నా భయం ఉందా? వాడు అనుకున్నది ఒకటే, నేను బయలు మీద వచ్చేస్తాను అనుకున్నాడు. అనుకున్నాడు కాబట్టి ఇంత ధైర్యంగా చేశాడు అందరి ముందల. నిజంగా గవర్నమెంట్ తప్ప లేకుంటే వీళ్ళు చేయడం, నిజంగా గవర్నమెంట్ కరెక్ట్గా ఉండి గట్టిగా ఉంటే ఇలాంటి వాళ్ళకి కరెక్ట్ అయిన శిక్షలు వేస్తే ఇలాంటి వా ఇలాంటి పనికి మాలిన పనులు చేయడానికి చాలా అవకాశం తక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకు అనిపించింది నేను చెప్తున్నాను. అసలు అతను అయితే చంపుతుంటే వేరే వాళ్ళు కూడా చూసారట. అలా చేయొద్దు చేయొద్దు అని చెప్తుంటే కూడా వాడు అట్లా చేసి చంపేసి పరారు వెళ్ళిపోయాడు, పరారైపోయాడు. వానికి ఎంత ధైర్యం ఉంటే మనుషులున్నా కూడా చేస్తాడో ఒకసారి ఆలోచించండి. మళ్ళా వానికి ముగ్గురు పిల్లలంట, వానికి పోషించడానికి శాత కాదు ఎదవకు. ఆ ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళ అత్తనే సాకుతుందంట, వాళ్ళ అత్త దగ్గరనే ఉంటుందంట, వీళ్ళ దగ్గర అసలు ఉండనే ఉండరంట, వాళ్ళ అత్తనే చూసుకుంటుందంట. పాపము ఏ ఏ అత్త అయినా సరే, ఏ తల్లి అయినా సరే కా సొంత కూతురు కాపురం కూలకొట్టాలి, నాశనం చేయాలి, పాడు చేయాలి, అల్లుని విడగొట్టేసి విడాకులు ఇప్పించేసి నా ఇంట్లో తీసుకొచ్చుకొని నా ఇంట్లో పెట్టుకుంటాను, నా నేను చేసిన కష్టం నాకు కూతురుకు పెడతాను, నా నా మన్వరాలకు మన్మళ్ళకు పెడతానని ఎవ్వరు అనుకోరు. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలు ఎప్పుడు పోతాయో తెలీదు. భర్త ఎప్పుడైనా అత్- అది సారీ కూతురు అల్లునితో హ్యాపీగా జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి, ఎలాంటి గొడవలు ఉండొద్దు, ఎలాంటి కష్టం ఉండొద్దు అనేసి వాళ్ళు చాలా ట్రై చేస్తారు. నిజంగా ఏమన్నా గొడవలు అయితే వాళ్ళు గట్టిగా అడుగుతారు. ఎందుకంటే మారుతారు, చేంజ్ అవుతారు, వాళ్ళ జీవితం బాగుంటుంది అనేసి. అంతేకాని జీవితాంతం విడదీసి పోయి ఇంట్లో పెట్టుకోరు. ఏ కూతుర్ని ఏ తల్లి పెట్టుకోదు. ఎందుకంటే ఒక్కరోజు పెళ్లి చేసి ఇచ్చిర్రా అది అంతటితోటే ఇంకా మళ్ళీ తిరిగి నేను తెచ్చుకోవాలని ఏ తల్లి అనుకోదు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి లేనిపోనివన్నీ ఊహించుకొని నిండు నిండు ప్రాణాలను తీసేస్తున్నారు. నిజంగా నీ తల్లి చెప్పిందా ఇలాగే దాన్ని వదిలేయరా, దాన్ని వదిలే నైంటీ నైన్ పర్సెంట్ చెప్తున్నాను, వన్ పర్సెంట్ నేను చెప్పట్లేదు. నైంటీ నైన్ పర్సెంట్ అత్తలు ఎలా ఉన్నారంటే, అది అబ్బాయి వాళ్ళ తల్లులు ఎలా ఉన్నారంటే, ఆ కోడలు కొంచెం పని చేయకున్నా, కోడలికి ఏమన్నా హెల్ప్ హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఏమైనా వచ్చినా సరే, అరే దాన్ని వదిలిపడే ఇంకో దాన్ని చేసుకుందాము, మనకు అది అవసరం లేదు, మనకు తక్కువ కట్నం తెచ్చింది, కట్నం తీసుకురా అని అనేసి ఎవరు భర్త వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్పొచ్చు. కానీ ఎప్పుడైనా అమ్మాయి వాళ్ళ తరపు నుంచి మమ్మీ అమ్మ వాళ్ళు ఎప్పటికీ చెప్పనే చెప్పరు. ఎందుకంటే నా కూతురు జీవితం నాశనం చేయకూడదు. ఎప్పుడైనా మీరు విన్నారా వాడిని వదిలిపడేసే నేను ఇంకో మోహన్ చేస్తాను అని ఎప్పుడూ అనరు వాళ్ళు. ఈ ఆడ ఎవరైతే అబ్బాయి వాళ్ళ తరపు నుంచి అమ్మ వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే అంటారు. ఆ తల్లి ఏదో నచ్చజెప్పాలని చూసిందో, మార్చాలని చూ <coughs> సారీ మార్చాలని చూసిందో, ఏం చేసిందో తెలీదు. కానీ పాపము ఆమెనైతే ప్రాణాలు తీసేసిండు. సరే నిజంగానే వాళ్ళకి గొడవ వస్తు వాళ్ళ అత్త వల్లనే గొడవ వస్తుంది అనుకుందాము, ఆమెనే విడదీస్తుంది అనుకుందాము. తేల్చుకోవడానికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా చేస్తుంది, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా సంసారం నాశనం చేస్తుంది, నా భార్యకు అన్నీ నేను తీసుకొచ్చి పెడుతున్నాను, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నా భార్య కొవ్వెక్కి మా అత్త కొవ్వెక్కి ఇలా చేస్తున్నారు అనేసి వాళ్ళకి పోలీసులకు చెప్తే పోలీసులు ఏం చేయాలో చేస్తారు. నువ్వేం చేయకుండా ఏం పిచ్చి పిచ్చి నీకు వచ్చిన ఆలోచనలతోటి నీకెవరెవరు చెప్పిరో మరి వాళ్ళ మన్ వేరే వాళ్ళ మాటలు విని పనికి మళ్ళీ డెసిషన్లు తీసుకొని ఒక నిండు ప్రాణాలు తీసేసారు. ఇలాంటి వాళ్ళని భయం లేకుండా చేసే వాళ్ళని జీవితాంతం అసలు ఆ పోలీస్ స్టేషన్లో తంతనే ఉండాలి. అప్పుడు కానీ సిగ్గు శరాలు అనేది ఉండదన్నమాట మనుషులకి. అరే ఇంత దారుణానికా రోజు రోజుకి అసలు ఎట్లా అంటే కోళ్ళని చీమలని ఇట్లా చంపి పడేస్తున్నారు. అసలు భయం అనేదే లేదు. ఇలా ఏ మాత్రం చేయడం కరెక్ట్ కానే కాదు. నిజంగా కడుపుకు అన్నం తినే వాళ్ళైతే ఇలా చేయనే చేయరు ఎవరు. ఆ నిండు ప్రాణం పాపం పోయింది. ఆ పా వాళ్ళకి ఇంకా ఉన్న తల్లి ఒక్కతేనంట, తల్లి ఆ తల్లిని చంపేశారు. ఇప్పుడు ఇంకా వాళ్ళకి ఎవరు చూసుకుంటారు? వీడు పోయి జైల్లో కూర్చున్నాడు. పాపం ఆ తల్లి ప్రాణం పోయి ఆ తల్లి లేదు ఇప్పుడు. ఆ పిల్ ముగ్గురు పిల్లలంట వానికి, ముగ్గురు పిల్లల్ని పాపం ఆ అమ్మాయి ఎలా చూసుకొని ఉండగలుగుతుంది ఒకసారి ఆలోచించండి. అసలు ఎప్పుడు ఏమొచ్చిందా ఆ పని చేసేస్తానే ఉంటారు. చిన్న చిన్న ఆవేశాలతోటి దీన్ని పెద్దగా చేసుకుంటారు. నిజంగా గో గోరంత దాన్ని కొండంత చేసుకుంటారంట చూసారా? అలా ఉందన్నమాట. చిన్న చిన్న దాన్లని పెద్దగా చేసుకొని జీవితాలు లేకుండా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు తొందరగా చేంజ్ అయ్యి జీవితం మార్చుకుంటే బావుంటుంది గానీ, ఇలాంటి వాళ్ళు ఉండ ఉంటే ఎప్పటికైనా ఇంకొకరికి ముప్పే, ఇంకొకరి ప్రాణాలు పోతాయి, ఇంకొకరి జీవితాలు నాశనం అవుతాయి. నేను చెప్పింది రైటా? రాంగా అనేది మీరే కామెంట్ చేయండి.